ఈ రోజు మన టాపిక్ సాధారణ రక్త రుగ్మతలు, కారణాలు, లక్షణాలు మరియు చికిత్స వీటి గురించి తెలుసుకోబోతున్నాము. పరిచయం. రక్తం మన శరీరంలో ఆక్సిజన్ను మోసుకెళ్లడం, ఇన్ఫెక్షన్లతో పోరాడటం మరియు రక్తస్రావం ఆపడం ద్వారా కీలక పాత్ర పోషిస్తుంది. అయితే, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్లు లేదా ప్లాస్మా వంటి రక్త భాగాలు ప్రభావితమైనప్పుడు, అది రక్త రుగ్మతలు అని పిలువబడే తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఈ వీడియోలో సాధారణ రక్త రుగ్మతలు, వాటి కారణాలు, లక్షణాలు మరియు చికిత్సలను అర్థం చేసుకుందాం. రక్తహీనత. శరీరంలో ఆక్సిజన్ను తీసుకెళ్లడానికి తగినంత ఆరోగ్యకరమైన ఎర్ర రక్త కణాలు లేనప్పుడు రక్తహీనత సంభవిస్తుంది. కారణాలు: ఇనుము లోపం, విటమిన్ B12 లేదా ఫోలిక్ యాసిడ్ లోపం, రక్త నష్టం, దీర్ఘకాలిక వ్యాధులు లేదా జన్యుపరమైన పరిస్థితులు. లక్షణాలు: బలహీనత, అలసట, చర్మం పాలిపోవడం, తలతిరగడం, శ్వాస ఆడకపోవడం మరియు తలనొప్పి. చికిత్స: ఇనుము అధికంగా ఉండే ఆహారాలు, విటమిన్ సప్లిమెంట్లు, అంతర్లీన కారణాన్ని చికిత్స చేయడం మరియు తీవ్రమైన సందర్భాల్లో రక్త మార్పిడి. లుకేమియా రక్త క్యాన్సర్. లుకేమియా అనేది రక్తం ఏర్పడే కణజాలాల క్యాన్సర్. ఇది ప్రధానంగా తెల్ల రక్త కణాలను ప్రభావితం చేస్తుంది. కారణాలు: జన్యుకారకాలు, రేడియేషన్కు గురికావడం, ధూమపానం లేదా కొన్ని రసాయనాలకు గురికావడం. లక్షణాలు: తరచుగా ఇన్ఫెక్షన్లు, జ్వరం, అలసట, వివరించలేని బరువు తగ్గడం, సులభంగా గాయాలు కావడం మరియు వాపు శోషరస కణుపులు.
చికిత్స: కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ, లక్ష్య చికిత్స మరియు ఎముక మజ్జ మార్పిడి. హిమోఫిలియా. హిమోఫిలియా అనేది రక్తం గడ్డకట్టడాన్ని ప్రభావితం చేసే జన్యుపరమైన రుగ్మత. కారణాలు: క్లాటింగ్ కారకాల యొక్క వారసత్వంగా వచ్చే లోపం. లక్షణాలు: అధిక రక్తస్రావం, గాయం తర్వాత దీర్ఘకాలిక రక్తస్రావం, కీళ్ల నొప్పి మరియు అంతర్గత రక్తస్రావం. చికిత్స: గాయాలను నివారించడానికి క్లాటింగ్ ఫ్యాక్టర్ రీప్లేస్మెంట్ థెరపీ మరియు నివారణ సంరక్షణ. తలసేమియా. తలసేమియా అనేది హిమోగ్లోబిన్ ఉత్పత్తిని ప్రభావితం చేసే వారసత్వంగా వచ్చే రక్త రుగ్మత. కారణాలు: తల్లిదండ్రుల నుండి పిల్లలకు సంక్రమించే జన్యు పరివర్తన. లక్షణాలు: తీవ్రమైన రక్తహీనత, అలసట, నెమ్మదిగా పెరుగుదల, ఎముక వైకల్యాలు మరియు లేత చర్మం. చికిత్స: క్రమం తప్పకుండా రక్త మార్పిడి, ఐరన్ చెలేషన్ థెరపీ మరియు కొన్ని సందర్భాల్లో ఎముక మజ్జ మార్పిడి. ప్లేట్‌లెట్ రుగ్మతలు. ప్లేట్‌లెట్ రుగ్మతలు రక్తం గడ్డకట్టడాన్ని ప్రభావితం చేస్తాయి మరియు అధిక రక్తస్రావం లేదా గడ్డకట్టడానికి కారణమవుతాయి. కారణాలు: ఆటో ఇమ్యూన్ వ్యాధులు, ఇన్ఫెక్షన్లు, మందులు లేదా ఎముక మజ్జ సమస్యలు. లక్షణాలు: సులభంగా గాయాలు, ముక్కు నుండి రక్తం కారడం, చిగుళ్ల నుండి రక్తస్రావం మరియు కోతల నుండి దీర్ఘకాలిక రక్తస్రావం. చికిత్స: మందులు, ప్లేట్‌లెట్ మార్పిడి మరియు అంతర్లీన పరిస్థితికి చికిత్స. నివారణ మరియు సంరక్షణ చిట్కాలు. ఇనుము మరియు విటమిన్లు అధికంగా ఉన్న సమతుల్య ఆహారాన్ని అనుసరించండి. ఉష్ణోగ్రతతో ఉండండి. ధూమపానం మరియు అధిక మద్యం మానుకోండి. క్రమం తప్పకుండా రక్త పరీక్షలు తీసుకోండి మరియు మీరు అసాధారణ అలసట లేదా రక్తస్రావం గమనించినట్లయితే వైద్యుడిని సంప్రదించండి.
ముగింపు. రక్త రుగ్మతలు ఎవరినైనా ప్రభావితం చేయవచ్చు, కానీ ప్రారంభ రోగ నిర్ధారణ మరియు సరైన చికిత్స ప్రాణాలను కాపాడుతుంది. మీరు నిరంతర లక్షణాలను అనుభవిస్తే, వాటిని ఎప్పుడూ విస్మరించవద్దు, వెంటనే వైద్య సలహా తీసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆరోగ్య సంబంధిత విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి మరియు మీ రక్తాన్ని జాగ్రత్తగా చూసుకోండి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.